బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 అధ్యాయం 6 ప్రదర్శనను బలవంతం చేసే ప్రక్రియలు విభాగాలు 61 నుంచి 90 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క 6వ అధ్యాయం కోర్టు ముందు వ్యక్తుల ఉనికిని నిర్ధారించడానికి ఉపయోగించే చట్టపరమైన విధానాలపై దృష్టి పెడుతుంది. సెక్షన్ 61 నుండి 90 వరకు సమన్లు జారీ చేయడం, అరెస్ట్ వారెంట్లు, పరారీలో ఉన్న వ్యక్తుల కోసం ప్రకటనలు మరియు ఆస్తుల అటాచ్మెంట్ ప్రక్రియలను వివరిస్తాయి. వ్యక్తులు చట్టపరమైన అవసరాలకు అనుగుణంగా ఉండేలా మరియు అవసరమైనప్పుడు న్యాయ అధికారుల ముందు హాజరయ్యేలా ఈ నిబంధనలు రూపొందించబడ్డాయి. సెక్షన్ 61 హాజరు కావడానికి సమన్లు. సెక్షన్ 6 ఒక కేసులో హాజరు కావాల్సిన వ్యక్తికి సమన్లు జారీ చేసే అధికారాన్ని కోర్టుకు అందిస్తుంది. సమన్లు అనేది ఒక వ్యక్తి ఒక నిర్దిష్ట సమయం మరియు ప్రదేశంలో కోర్టుకు హాజరు కావాలని సూచించే వ్రాతపూర్వక ఉత్తర్వు. విధానపరమైన న్యాయాన్ని కొనసాగించడం ద్వారా వ్యక్తులు కనిపించాల్సిన బాధ్యత గురించి అధికారికంగా తెలియజేయబడుతుందని ఈ విభాగం నిర్ధారిస్తుంది. సెక్షన్ 62 సమన్ల సేవ. ఈ విభాగం దానిలో పేర్కొన్న వ్యక్తికి సమన్లుందజేసే విధానాలను వివరిస్తుంది. సమన్ల కాపీని వ్యక్తికి బట్వాడా చేయడం లేదా టెండర్ చేయడం ద్వారా సేవ చేయాలి. వ్యక్తిగత సేవ సాధ్యం కానట్లయితే సమన్లు వారితో నివసించే వ్యక్తి కుటుంబంలోని వయోజన మగ సభ్యునికి వదిలివేయవచ్చు. నోటిఫికేషన్ ఉద్దేశించిన గ్రహీతకు చేరుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 63 కార్పొరేట్ బాడీలు మరియు సొసైటీలపై సమన్ల సేవ. సెక్షన్ 63 కార్పొరేట్ సంస్థలు మరియు సొసైటీలకు సమన్లు ఎలా అందజేయాలి అని నిర్దేశిస్తుంది. కార్పొరేషన్ లేదా సొసైటీ యొక్క సెక్రటరీ లేదా డైరెక్టర్ లేదా ప్రిన్సిపల్ ఆఫీసర్కి సమన్లను అందజేయడం ద్వారా సేవ అందించబడుతుంది. సంస్థలు తమ బాధ్యత గల అధికారుల ద్వారా సక్రమంగా తెలియజేయబడతాయని నిర్ధారిస్తుంది. సెక్షన్ 64 పిలిపించిన వ్యక్తులు కనుగొనబడలేదు. సమన్లు పంపబడిన వ్యక్తిని కనుగొనలేకపోతే సెక్షన్ 64 సమన్లను వ్యక్తి సాధారణంగా నివసించే ఇల్లు లేదా ఇంటి స్థలంలో స్పష్టంగా కనిపించే భాగానికి అతికించడానికి అనుమతిస్తుంది. ఈ నిబంధన వ్యక్తికి తెలియజేయడానికి చేసే ప్రయత్నాలు క్షుణ్ణంగా మరియు కనిపించేలా నిర్ధారిస్తుంది. సమ్మతి సంభావ్యతను పెంచుతుంది. విభాగం 65 ముందు అందించిన విధంగా సేవను ప్రభావితం చేయలేనప్పుడు విధానం. ఇతర సేవా పద్ధతులు విఫలమైనప్పుడు సెక్షన్ 65 సమన్లను కోర్టు హౌస్లోని కొన్ని ప్రస్ఫుటమైన ప్రదేశంలో మరియు వ్యక్తి చివరిగా నివసించినట్లు తెలిసిన ఇంటిలోని కొంత భాగంలో అతికించడం ద్వారా అందజేయమని ఆదేశించడానికి కోర్టును అనుమతిస్తుంది. ఈ పద్ధతి గరిష్ట దృశ్యమానతను అందించడం మరియు సమన్ల గురించి వ్యక్తికి తెలుసునని నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది. సెక్షన్ 66 ప్రభుత్వ సేవకుడిపై సేవ. సెక్షన్ 66 ప్రభుత్వ ఉద్యోగికి సమన్లు అందించే విధానాన్ని వివరిస్తుంది. వ్యక్తి ఉద్యోగం చేస్తున్న కార్యాలయ అధిపతికి సమన్లు పంపబడతాయి. అతను దానిని అందించాలి మరియు కోర్టుకు రసీదుని తిరిగి ఇవ్వాలి. ఇది ప్రభుత్వోద్యోగులకు వారి కార్యాలయంలో సరిగ్గా తెలియజేయబడిందని నిర్ధారిస్తుంది. విభాగం 67 స్థానిక పరిమితుల వెలుపల సమన్ల సేవ. ఈ విభాగం సమన్లు జారీ చేసే న్యాయస్థానం యొక్క స్థానిక అధికార పరిధి వెలుపల సమన్ల సేవను అనుమతిస్తుంది. వ్యక్తులు వారి స్థానంతో సంబంధం లేకుండా తెలియజేయబడతారని నిర్ధారించడానికి వివిధ అధికార పరిధి మధ్య సహకారాన్ని ఇది అందిస్తుంది. సెక్షన్ 68 అటువంటి సందర్భాలలో సేవ యొక్క రుజువు మరియు సేవ చేస్తున్నప్పుడు అధికారి హాజరు కాలేదు. సెక్షన్ 68 ప్రకారం పనిచేస్తున్న అధికారి హాజరు కాని సందర్భాల్లో సర్వీస్ రుజువునందించాలి. ఈ రుజువు సేవలో ఉన్న అధికారి లేదా ఏదైనా ఇతర నమ్మకమైన సేవా రుజువు జవాబుదారీతనం మరియు ధృవీకరణను నిర్ధారించడం ద్వారా అఫిడవిట్ కావచ్చు. సెక్షన్ 69 పోస్ట్ ద్వారా సాక్షిపై సమన్ల సేవ. సెక్షన్ 69 రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా సాక్షులకు సమన్ల సేవను అనుమతిస్తుంది. రిటర్న్ రసీదు సేవ యొక్క రుజువుగా పనిచేస్తుంది, ప్రక్రియను సులభతరం చేస్తుంది మరియు సాక్షులు తమ సమన్లను సమర్థవంతంగా స్వీకరిస్తారని నిర్ధారిస్తుంది. సెక్షన్ 70 అరెస్ట్ వారెంట్ మరియు వ్యవధి. ఈ విభాగం అరెస్ట్ వారెంట్ యొక్క ఆకృతిని నిర్దేశిస్తుంది మరియు అది కోర్టు ద్వారా అమలు చేయబడే లేదా రద్దు చేయబడే వరకు అది అమలులో ఉంటుందని పేర్కొంది. వారెంట్ అనేది ఒక వ్యక్తిని అరెస్టు చేయడానికి అధికారమిచ్చే చట్టపరమైన పత్రం మరియు దాని స్పష్టమైన వివరణ చట్టపరమైన స్పష్టత మరియు విధానపరమైన సమగ్రతను నిర్ధారిస్తుంది. సెక్షన్ 71 డైరెక్ట్ సెక్యూరిటీకి అధికారం తీసుకోవాలి. సెక్షన్ 71 కోర్టుకు వారెంట్ జారీ చేయబడిన వ్యక్తి నుండి భద్రత తీసుకోవాలని ఆదేశించే అధికారాన్ని మంజూరు చేస్తుంది. వారు కోర్టుకు హాజరవుతారని హామీ ఇచ్చిన తర్వాత వారిని తాత్కాలికంగా విడుదల చేయడానికి వీలు కల్పిస్తుంది. ఈ నిబంధన వ్యక్తి యొక్క హక్కులతో ప్రదర్శనను పొందవలసిన అవసరాన్ని సమతుల్యం చేస్తుంది. సెక్షన్ 72 ఎవరికి నిర్దేశించబడిన వారెంట్లు. అరెస్ట్ వారెంట్లు ఒక పోలీసు అధికారికి లేదా న్యాయస్థానం సరిపోతాయని భావించే ఇతర వ్యక్తికి నిర్దేశించబడతాయని ఈ విభాగం నిర్దేశిస్తుంది. ఇది వారెంట్ల అమలులో సౌలభ్యాన్ని అందిస్తుంది, పనిని తగిన వ్యక్తులకు కేటాయించవచ్చని నిర్ధారిస్తుంది. సెక్షన్ 73 వారెంట్ ఎవరికైనా నిర్దేశించబడవచ్చు. సెక్షన్ 73 వారెంట్ అధికారం కింద చట్టబద్ధంగా అరెస్టులు చేయగల వ్యక్తుల పరిధిని విస్తరింపజేసేందుకు కేవలం పోలీసు అధికారులకు మాత్రమే కాకుండా ఏ వ్యక్తికైనా వారెంట్ను అమలు చేయడానికి నిర్దేశించడానికి అనుమతిస్తుంది. సెక్షన్ 74 వారెంట్ పోలీసు అధికారికి నిర్దేశించబడింది. ఒక పోలీసు అధికారికి వారెంట్ పంపబడినప్పుడు సెక్షన్ 74 ఆ అధికారి దానిని చట్టం ప్రకారం అమలు చేయాలని ఆదేశించింది. శిక్షణ పొందిన చట్టాన్ని అమలు చేసే సిబ్బంది వృత్తిపరమైన ప్రమాణాలు మరియు చట్టపరమైన సమ్మతిని నిర్వహించడం ద్వారా అరెస్టులు జరుగుతాయని ఇది నిర్ధారిస్తుంది. Section 75 substance of warrant notification. Section 75 ప్రకారం అరెస్టు సమయంలో అరెస్టు చేయబడిన వ్యక్తికి వారెంట్ యొక్క సారాంశాన్ని తెలియజేయాలి. ఇది ప్రదర్శకతను నిర్ధారిస్తుంది మరియు వారి నిర్బంధానికి గల కారణాన్ని వ్యక్తికి తెలియజేస్తుంది, వారి చట్టపరమైన హక్కులను పరిరక్షిస్తుంది. సెక్షన్ 76 అరెస్టు చేసిన వ్యక్తిని ఆలస్యం చేయకుండా కోర్టు ముందు తీసుకురావాలి. వారెంట్ కింద అరెస్టు చేసిన ఏ వ్యక్తినైనా అనవసరమైన జాప్యం లేకుండా కోర్టు ముందు హాజరుపరచాలని ఈ సెక్షన్ ఆదేశించింది. ఇది సత్వర న్యాయపరమైన పర్యవేక్షణ మరియు చట్టవిరుద్ధమైన నిర్బంధానికి వ్యతిరేకంగా రక్షణను నిర్ధారిస్తుంది. సెక్షన్ 77 వారెంట్ ఎక్కడ అమలు చేయబడవచ్చు. సెక్షన్ 77 భారతదేశంలోని ఏ ప్రదేశంలోనైనా అరెస్టు వారెంట్ని అమలు చేయవచ్చని పేర్కొంటుంది. ఇది దేశవ్యాప్తంగా అమలు మరియు అధికార పరిధిని నిర్ధారిస్తుంది. సెక్షన్ 78 అధికార పరిధి వెలుపల అమలు కోసం వారెంట్ ఫార్వార్డ్ చేయబడింది. జారీ చేసే న్యాయస్థానం యొక్క అధికార పరిధికి వెలుపల వారెంట్ను అమలు చేయవలసి వచ్చినప్పుడు సెక్షన్ 78 వారెంట్ను అమలు చేయడానికి తగిన అధికారులకు ఫార్వార్డ్ చేసే విధానాన్ని అందిస్తుంది. ఇది అంతర్ న్యాయపరిధి సహకారం మరియు సమర్థవంతమైన చట్ట అమలును సులభతరం చేస్తుంది. సెక్షన్ 79 అధికార పరిధి వెలుపల అమలు కోసం ఒక పోలీసు అధికారికి వారెంట్ నిర్దేశించబడింది. సెక్షన్ 79 ఒక వారెంట్ని జారీ చేసే న్యాయస్థానం యొక్క అధికార పరిధికి వెలుపల అమలు చేయడానికి ఒక పోలీసు అధికారికి ప్రత్యేకంగా నిర్దేశించడానికి అనుమతిస్తుంది. ఈ నిబంధన న్యాయపరమైన ప్రక్రియల ప్రభావాన్ని నిర్వహించడం ద్వారా చట్టాన్ని అమలు చేసేవారు సరిహద్దుల్లో పనిచేయగలరని నిర్ధారిస్తుంది. సెక్షన్ 80 అధికార పరిధి వెలుపల ఉన్న వ్యక్తిని అరెస్టు చేసే విధానం. వారెంట్ జారీ చేసిన కోర్టు అధికార పరిధికి వెలుపల ఒక వ్యక్తిని అరెస్టు చేసినప్పుడు అనుసరించాల్సిన విధానాన్ని ఈ విభాగం వివరిస్తుంది. అరెస్టైన వ్యక్తిని తగిన చట్టపరమైన ప్రాసెసింగ్ కోసం స్థానిక అధికార పరిధిలోని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినట్లు ఇది నిర్ధారిస్తుంది. సెక్షన్ 81 అరెస్టైన వ్యక్తిని మేజిస్ట్రేట్ ముందు తీసుకువచ్చే విధానం. సెక్షన్ 81 అరెస్టైన వ్యక్తిని ఎవరి ముందుకు తీసుకువస్తే మేజిస్ట్రేట్ యొక్క బాధ్యతలను వివరిస్తుంది. ఇది వారెంట్ను ధృవీకరించడం, వ్యక్తి యొక్క హక్కులు సమర్థించబడతాయని నిర్ధారించడం మరియు సముచిత న్యాయస్థానానికి వారి బదిలీని సులభతరం చేయడం వంటివి కలిగి ఉంటుంది. సెక్షన్ 82 వ్యక్తి పరారీ కోసం ప్రకటన.
నిర్బంధం నుండి తప్పించుకుంటున్న వ్యక్తి నిర్దేశిత స్థలం మరియు సమయానికి హాజరు కావాలంటూ ఒక ప్రకటన జారీ చేయడానికి ఈ సెక్షన్ కోర్టును అనుమతిస్తుంది. ఇది చట్టపరమైన చర్యల నుండి తప్పించుకున్న వ్యక్తుల రూపాన్ని బలవంతం చేయడానికి ఒక కొలత. సెక్షన్ 83 పరారీలో ఉన్న వ్యక్తి ఆస్తి అటాచ్మెంట్. పరారీలో ఉన్నట్లు ప్రకటించబడిన వ్యక్తి యొక్క ఆస్తిని అటాచ్మెంట్ చేయడానికి సెక్షన్ 83 అందిస్తుంది. ప్రకటనకు అనుగుణంగా ఉండేలా మరియు చట్టాన్ని తప్పించుకునే వారికి జరిమానా విధించేందుకు ఇది బలవంతపు చర్యగా పనిచేస్తుంది. సెక్షన్ 84 అటాచ్మెంట్పై దావాలు మరియు అభ్యంతరాలు. సెక్షన్ 83 కింద అటాచ్ చేసిన ఆస్తికి సంబంధించి థర్డ్ పార్టీలు క్లెయిమ్లు లేదా అభ్యంతరాలు చేసే ప్రక్రియను ఈ విభాగం వివరిస్తుంది. ఇది అమాయక పార్టీల హక్కులు రక్షించబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 85 అటాచ్డ్ ప్రాపర్టీ విడుదల, అమ్మకం మరియు పునరుద్ధరణ. సెక్షన్ 85 అటాచ్ చేసిన ఆస్తిని ఏ పరిస్థితులలో విడుదల చేయవచ్చు, విక్రయించవచ్చు లేదా పునరుద్ధరించవచ్చు. ఇది ప్రక్రియ న్యాయబద్ధంగా మరియు చట్టపరమైన సూత్రాలకు అనుగుణంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 86 అటాచ్డ్ ప్రాపర్టీ పునరుద్ధరణ కోసం దరఖాస్తును తిరస్కరించిన ఆర్డర్ నుండి అప్పీల్. జోడించిన ఆస్తి పునరుద్ధరణ కోసం దరఖాస్తును తిరస్కరించే ఆర్డర్పై అప్పీల్ చేసే హక్కును ఈ విభాగం అందిస్తుంది. ఇది అన్యాయమని వారు విశ్వసించే నిర్ణయాలను సవాలు చేయడానికి బాధిత పార్టీలకు ఆశ్రయముందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 87 సమన్లు, వారెంట్లు, ప్రకటనలు మరియు అటాచ్మెంట్లకు సంబంధించిన ఇతర నియమాలు. సెక్షన్ 87 సమన్లు, వారెంట్లు, ప్రకటనలు మరియు జోడింపుల జారీ మరియు అమలుకు సంబంధించిన అదనపు నియమాలు మరియు విధానాలను కలిగి ఉంటుంది. అన్ని దృశ్యాల సమగ్ర కవరేజీని నిర్ధారిస్తుంది. సెక్షన్ 88 నిందితుల వ్యక్తిగత హాజరును తొలగించే అధికారం. ఈ సెక్షన్ కొన్ని కేసుల్లో నిందితుడి వ్యక్తిగత హాజరును తిరస్కరించే అధికారాన్ని కోర్టుకు మంజూరు చేస్తుంది. నిందితుడి హక్కులను గౌరవించేలా విచారణలో సౌలభ్యాన్ని అనుమతిస్తుంది. సెక్షన్ 89 కనిపించినందుకు బాండ్ ఉల్లంఘనపై అరెస్టు. సెక్షన్ 89 ప్రదర్శన కోసం బంధాన్ని ఉల్లంఘించిన వ్యక్తిని అరెస్టు చేసే విధానాలను నిర్దేశిస్తుంది. అటువంటి ఉల్లంఘనలను సమర్థవంతంగా పరిష్కరించేలా నిర్ధారిస్తుంది. సెక్షన్ 90 ఈ అధ్యాయం యొక్క నిబంధనలు సాధారణంగా సమన్లు మరియు అరెస్ట్ వారెంట్లకు వర్తిస్తాయి. చివరి విభాగం సెక్షన్ 90 ఈ అధ్యాయంలోని నిబంధనలు అన్ని సమన్లు మరియు అరెస్ట్ వారెంట్లకు సాధారణంగా వర్తిస్తాయని నిర్ధారిస్తుంది. ఇది ఏకీకృత మరియు పొందికైన చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. సారాంశం: BNSS 2023లోని ప్రాసెసెస్ టు కంపెల్ అపియరెన్స్ అధ్యాయం వ్యక్తులు న్యాయపరమైన ప్రక్రియలకు అనుగుణంగా ఉండేలా మరియు అవసరమైనప్పుడు కోర్టులో హాజరు కావడానికి సమగ్ర చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను వివరిస్తుంది. సమన్లు జారీ చేయడానికి మరియు అందించడానికి సంబంధించిన విధానాలను వివరించడం ద్వారా మరియు వారెంట్లు, మరియు పరారీలో ఉన్న వ్యక్తులు మరియు ఆస్తి జోడింపులను పరిష్కరించడానికి చర్యలు. ఈ అధ్యాయం చట్టమ్మలు మరియు వ్యక్తిగత హక్కులకు సమతుల్య విధానాన్ని నిర్ధారిస్తుంది. ఇది నేర న్యాయ వ్యవస్థలో ప్రదర్శకత, జవాబుదారీతనం మరియు సమర్థతను ప్రోత్సహిస్తుంది. చట్టపరమైన చర్యలు న్యాయబద్ధంగా మరియు ప్రభావవంతంగా నిర్వహించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.